తెలుగుదేశం పార్టీ ఎంపీ, అదేవిధంగా కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ గారిని నిన్న గుండెపోటుతో ప్రాణాలు కోల్పోయినటువంటి రాజధాని ప్రాంత రైతు రామారావు కుటుంబ సభ్యులు గట్టిగా నిలదీశారు. రైతు నిన్న ఆ రామారావు అనే రైతు మంత్రి నారాయణ గారి ముందు తమకు జరుగుతున్నటువంటి నష్టాన్ని నారాయణ ఎదుట ఏకరువు పెట్టాడు. మాకు అన్యాయం జరుగుతుంది, మమ్మల్ని పట్టించుకునే నాదుడే లేదు అని చెప్పేసి ఆయన బాధపడ్డాడు. అలా మాట్లాడుతుండగానే అందరూ చూస్తుండగానే గుండెపోటుతో ప్రాణాలు కోల్పోయాడు. చాలా బాధేసింది. ఇవాళ రామారావు మృతదేహానికి నివాళులర్పించేందుకు కేంద్ర మంత్రి పెమ్మసాని గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ గారు, వాళ్ళతో పాటు కొంతమంది తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధులు కూడా వెళ్ళారు. వీరిని చూడగానే రామారావు కుటుంబ సభ్యుల్లో ఒక్కసారిగా ఆగ్రహం వచ్చింది. వాళ్ళ మీద విరుచుకుపడ్డారు. మళ్ళీ ఎవరిని చంపడానికి వచ్చారు అని చెప్పేసి కేంద్ర మంత్రి పెమ్మసాని గారితో అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని రామారావు కుటుంబ సభ్యులు నిలదీశారు. తర్వాత అక్కడే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ గారి వల్లే తన బావ చనిపోయాడని చెప్పేసి రామారావు బామర్ది సీరియస్గా ఆరోపణ కూడా చేశారు. పోయిన మనిషిని తిరిగి నేను తీసుకొస్తారా? మీరందరూ చంపేయడానికి వచ్చారు ఇక్కడికి, మీ సానుభూతి మాకు అవసరం లేదు అని చెప్పేసి ముఖం మీదే మా కుటుంబ సభ్యులు మాట్లాడేశారు. చాలా, ఎందుకంటే వాళ్ళ బాధ, ఎందుకంటే కళ్ళ ముందర ఉన్నటువంటి వ్యక్తి నిమిషాల వ్యవధిలోనే ప్రాణాలు కోల్పోయాడు. ఎవరి వల్ల? ఈ కూటమి ప్రభుత్వ నాయకుల వల్ల. వీళ్ళ చేసినటువంటి అన్యాయాన్ని ప్రశ్నించినందుకు పాపం ఆయన బాధతో అలా గుండెపోటుతో చనిపోయాడు. రాజధాని ప్రాంత రైతులు కూటమి ప్రభుత్వం మీద ఏ స్థాయిలో ఆగ్రహంగా ఉన్నారో ఉదాహరణకి ఇది కూడా చెప్పుకోవచ్చు మనం. సమస్యల్ని పరిష్కరించాలని చెప్పేసి నెలల తరబడి కోరుతున్నా, అధికారుల దగ్గరికి వెళ్తున్నా ప్రభుత్వం వైపు నుంచి ఇంతవరకు ఎలాంటి ముందడుగు పడలేదని చెప్పేసి వాళ్ళంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆగ్రహం, ఆవేదనలో ఆ రైతులంతా కూడా ఉండారు. ఆ ఆవేదన రామారావు ప్రాణం తీసిందని చెప్పేసి కుటుంబ సభ్యులంతా కూడా ఆరోపణ చేస్తున్నారు. చాలా బాధాకరమైన విషయం. ప్రభుత్వాలకి ఇవేవి కూడా కనిపించవు. చాలా బాధ. ఎందుకంటే వాళ్ళ భూములు తీసుకొని వాళ్ళకి సరైనటువంటి సౌకర్యాలు ఇవ్వకుండా, వాళ్ళకి సరైన పరిహారం ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తూ ప్రభుత్వాలు ఎందుకో ఇంత నిర్లక్ష్యంగా, ఇంత నెగ్లిజెన్సీగా పనిచేస్తాయో మనకైతే అర్థం కాలేదు. అసలు ప్రభుత్వం అంటే ఇది ఏంటిది? ప్రభుత్వం అంటే ప్రజల కోసమే కదా పనిచేయాలి. ఆ ప్రజల కోసమే పనిచేయకుండా వీళ్ళ ఇష్టాన్ని రీతిలో పరిపాలన చేస్తుంటే అటువంటి ప్రభుత్వాలు ఇంకా ఎవరికి లాభమో మనకైతే అర్థం కాలేదు. ఇంకా పవన్ కళ్యాణ్ గారు అసలు దాని గురించి మాట్లాడడం మానేశారు. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు తానా అంటే ఈయన తందానా అంటాడు. ఎందుకంటే ఈయనకి కావాల్సింది అధికారం, పదవి. పదవి కావాలంటే చంద్రబాబు నాయుడు గారితోనే ఉండాలి. ఆయన ఎన్ని తప్పులు చేసినా దాన్ని వెనక నుంచి ఆయన సపోర్ట్ చేయాలి, అప్పుడే కదా ఆయనకి అధికారం ఉంటుంది. చాలా చాలా బాధాకరమైన విషయం. ఫీజు రీయింబర్స్మెంట్ రాక విద్యార్థులందరూ కూడా పాపం అల్లాడిపోతున్నారు. అప్పులు చొప్పులు చేసి ఫీజులు కడుతున్నారు ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలలో, అదేవిధంగా మిగతా నర్సింగ్ కాలేజీ లాంటి వాటిలలో. ఎందుకంటే వాళ్ళ సర్టిఫికెట్లు ఇవ్వడం లేదు కాలేజీ యాజమాన్యం. డబ్బులు కట్టి సర్టిఫికెట్లు తీసుకొచ్చుకుంటున్నారు. చాలా బాధ. ఆ గోష్ట చెప్పుకునేది కాదు అవన్నీ కూడా. ఎవరు చెప్పుకుంటారు, ఎవరు వింటున్నారు? గట్టిగా ప్రశ్నిస్తే ఇంకా వాళ్ళ మీద అక్రమంగా కేసులు, వాళ్ళని వేధించడాలు, వేధింపులు, లాఠీ చార్జీలు, కొట్టడాలు, రోడ్డు మీద తీసుకెళ్ళడాలు, 10 మంది చూస్తుండగానే కొట్టి కొట్టి తీసుకువెళ్ళడాలు ఇలాంటివి చేస్తున్నారు. అవమానం భరించలేక వాళ్ళంతా కూడా సూసైడ్లు చేసుకుంటున్నారు. చాలా ఇటువంటి కల్చర్, ఇటువంటి పరిస్థితులు గతంలో ఎప్పుడు కూడా చూడలే. చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలో పరిపాలన కొంచెం డిఫరెంట్గా ఉండేది, కానీ ఈసారి మాత్రం చాలా డిఫరెంట్గా చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఇటువంటి పరిపాలన గతంలో ఎప్పుడు కూడా ఊహించుకోలే. గతంలో కూడా ఇటువంటి పరిపాలన ఎప్పుడు కూడా చూడలే. ఈసారి మాత్రం చాలా దౌర్జన్యం, చాలా దారుణం. ప్రశ్నిస్తే వాళ్ళ మీద ఇంకా అక్రమంగా కేసులు, దౌర్జన్యాలు, దోపిడీలు, దాడులు విచ్చలవిడి. మరి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఈ విధంగా చేస్తున్నాడో అర్థం కాలేదు. ఎందుకంటే అంత పెద్ద సీనియర్ రాజకీయ నాయకుడు, పలుమార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి పరిపాలన ఎలా ఉంటుందా అనేసి చాలామంది తెలుగుదేశం పార్టీ నాయకులు ఆశ్చర్యపోతున్నారు.